అభివృద్ధి, పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పలుచోట్ల రోడ్ల విస్తరణ పనులు చేపట్టింది. కానీ రాకపోకలు సాగించే వాహనదారులకు మాత్రం ఇబ్బందులు తప్పట్లేదు. అస్తవ్యస్తంగా మారిన రోడ్డు విస్తరణ పనులే దీనికి కారణం. కొన్ని చోట్ల కాంట్రాక్టు తీసుకున్న గుత్తేదారులు నిబంధనలు అతిక్రమించి ఇష్టానుసారంగా పనులు చేపడుతున్నారు. క్రమపద్ధతిలో ఉండాల్సిన రోడ్డు ఒకచోట ఎక్కువ వెడల్పు, మరోచోట తక్కువ వెడల్పు ఉండేలా పనులు చేస్తున్నారు. చండూరు పురపాలక నగరంలో 4 వరుసల రహదారి ఏర్పాటునకు గత ప్రభుత్వం 2023లో 30 కోట్ల నిధులను మంజూరు చేసింది. దానికి అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ శంకుస్థాపన చేశారు. 2.4 కిలోమీటర్ల మేర 100 ఫీట్ల విస్తరణతో ఈ పనులు చేపట్టారు. ఈ రహదారి విస్తరణ పనులు చండూరు నుంచి కనగల వైపు వెళ్లే రోడ్డులో ఉన్న భారత్ పెట్రోల్ బంక్ నుంచి అంగడిపేట వైపు ఉన్న డాన్ బాస్కో జూనియర్ కళాశాల సమీపం వరకు 100 ఫీట్ల విస్తీర్ణంతో పనులు చేయాల్సి ఉంది. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లోపంతో కొందరు రాజకీయ నాయకులు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. గుత్తేదారులతో కుమ్మక్కై ఇష్టానుసారంగా పనులు చేపడుతున్నారు. ఒకచోట 90 ఫీట్లు, మరోచోట 80, మరోచోట 78 ఫీట్ల చొప్పున తక్కువ విస్తీర్ణంతో రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయని ఇటీవల సామాజిక మాధ్యమంలో జోరుగా చర్చలు సాగుతున్నాయి. దీనిపై సంబంధిత అధికారులను ETV వివరణ కోరగా సమాచారం ఇవ్వకుండా ముఖం చాటేస్తూ వెళ్లిపోయారు.
ప్రస్తుతం ఈ చండూరు మున్సిపాలిటీ భవిష్యత్తు దృష్ట్యా ఈ రోడ్డు విస్తరణ పనులు అభివృద్ధిలో భాగమే. కాకపోతే ఈ సెంటర్ విషయానికి వచ్చేసరికి ఈ చండూరు టౌన్ అనేది చాలా అత్యంత రద్దీ అయిన ప్రదేశము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా కమర్షియల్గా చాలామంది ప్రజలు ఇక్కడికి వచ్చి వారి యొక్క వ్యాపారాలు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఇంత రద్దీ ప్రదేశము భవిష్యత్తులో తక్కువ ఫీట్లు ఉన్నట్లయితే, తక్కువ వెడల్పుతో ఉన్నట్లయితే భవిష్యత్ తరాలు ఇబ్బంది పడతాయి. ఇప్పటికైనా కొంత ప్రభుత్వం ఏం చేయాలంటే ఉన్నతాధికారులు కూడా కొంచెం దీనిపైన ఆలోచన చేసి సెంటర్లో 80 ఫీట్లు కాకుండా దీన్ని 100 ఫీట్ల రోడ్డు చేయాల్సిందిగా, 100 ఫీట్ల రోడ్డు చేయాల్సిందిగా మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ కొసకు 45 40 90 తీసురు, ఆ లాస్ట్ చివరకు 90 తీసిరు, 45 45. మెయిన్ సెంటర్ల రోడ్డు దగ్గర చేసిరు, 25 ఫీట్లు 30 ఫీట్లు 35 ఫీట్లు తీసిరు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎవరు ఏం చెప్పినా కూడా రేపు ట్రాఫిక్ సమస్యలు దృష్టిలో పెట్టుకొని తక్షణమే సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి 90 ఫీట్లు తీయవలసిందిగా కోరుతున్నాం.
పనులు ప్రారంభించి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎన్ని ఫీట్ల విస్తీర్ణంలో పనులు చేపడుతున్నారనే దానిపై స్పష్టత లేదు. కనీసం డిపిఆర్ అనుమతులు లేకుండానే పనులు చేపడుతున్నారని స్థానిక ప్రజలు, ప్రతిపక్ష పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయం సేకరించి విస్తీర్ణంలో ఎలాంటి మార్పులు లేకుండా 100 ఫీట్లతో పనులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.